వీడియో తీసి పొజిషన్ ఉందా?
అని.
మాట్లాడే పొజిషన్లో లేరురా.
హలో అండి, welcome back to my channel. నేను మీ దివ్య. ఇదంతా కూడా Goa లో సెకండ్ డే. ఎర్లీ మార్నింగ్ లేవటంతోనే ఈ అలల శబ్దాలతో లెగుస్తుంటే ఎంత బాగుంటుందో. మేము లేచేసరికి చాలా మంది ఫారినర్స్ ఇక్కడ యోగా అది కంప్లీట్ చేసుకుని వాకింగ్ అది వెళ్తున్నారు. నిన్న రాత్రే మేము ఇక్కడ దగ్గరున్న ఒక షాప్లో ఎగ్స్ అలాగే ఆలు కూడా తీసుకొచ్చుకున్నాము. ఆర్యన్ అండ్ ఈనా అలాగే మా డాడీ కూడా మార్నింగ్ అయితే ఎగ్ కంపల్సరీ తింటారనమాట. అవి అలాగా స్టీమ్ అయ్యేలోపు ఆర్యన్ని తీసుకుని ఇలాగా బీచ్కి అయితే వచ్చాము. మోస్ట్లీ ఇలా ఎప్పుడైనా సరే vacation కి వచ్చినప్పుడు మార్నింగే లేట్ చేయకుండా ఇంకా రెడీ అయిపోయి ఇంకా ఇలాంటి కుకింగ్ ప్రాసెస్లు అయితే స్టార్ట్ చేసుకుంటాము. లేదంటే ఇంక ఇలా బయటకు వచ్చినా కుక్ చేసుకుంటూ కూర్చున్నట్టే అనిపిస్తూ ఉంటుంది కదా. ఇక్కడ ఆలు అలాగే ఎగ్స్ కూడా మంచిగా బాయిల్ అయిపోయాయి. ఈలోపు నేను ఆనియన్ అది కట్ చేసేసుకున్నాను. సింపుల్గా టమాటో అండ్ ఆలు కర్రీ చేసేసుకుంటున్నాము. బయటకు వచ్చినప్పుడు ఇలా టేస్ట్ల మీద అవి పెట్టుకోకుండా చక్కగా సింపుల్గా హ్యాండీగా అయిపోయేవి ఏమన్నా చూస్ చేసుకోవటం బెటర్ కదా. ఇక్కడ ఆలు అవి పీల్ చేసేసుకున్నాను. అలాగే ఎగ్స్ కూడా ఇంకా ఆర్యన్కి, డాడీకి అలాగే ఈయనకి ఇచ్చేస్తున్నాను.
తిను, నీకే.
నిజంగా ఇదైతే చాలా మంచి ప్రోడక్ట్ అండి. ట్రావెలింగ్లో ఎంత బాగా ఉపయోగపడిందో. ఈ ఫైవ్ డేస్ కూడా దీని మీదే డిపెండ్ అయిపోయాము మేము. నిజంగా ఇలాంటివి లేకపోతే ఆర్యన్కి ఫుడ్ ఎలాగా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎందుకంటే బయట ఏమీ తినడనమాట, చాలా కష్టమైపోతుంది. ఆల్రెడీ బంగాళదుంపలు అవి కూడా మెత్తగా ఉడికిపోయాయి కాబట్టి కూర కూడా చాలా ఈజీగా అయిపోయింది.
హ్యాపీగా కర్రీ అది కూడా పక్కకు పెట్టేసుకున్నాము. అండ్ ఇలాంటప్పుడు వెంట వెంటనే క్లీనింగ్ చేసేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా. ఇక్కడ టిష్యూతో మంచిగా వైప్ చేసేసుకున్నాను అనమాట. నేను ఇలా కుకింగ్ కంప్లీట్ చేసుకునేసరికి సరదాగా ఆర్యన్ వాళ్ళ డాడీని తాతయ్యని తీసుకుని బీచ్లోకి అయితే వెళ్ళాడు. ఇంకా ఆర్యన్ వచ్చేసాక మేమందరూ కూడా ఇంకా టిఫిన్కి బయటకైతే వెళ్ళామన్నమాట. టిఫిన్స్ అవి కూడా మంచిగా కంప్లీట్ చేసుకుని ఇంకా అలా ముందుకు వెళ్తుంటే దారిలో మాకు ఇలాగా కయాకింగ్ కనిపించింది. ఇక్కడ మా డాడీకి అలాగే అమ్మకి కూడా వాటర్ అంటే చాలా భయం. అంటే అసలు వాటర్ స్పోర్ట్స్ ఏవైనా సరే రారు. అలాంటిది ఇంకా ఆర్యన్ బలవంతంతో నా బలవంతంతో వాళ్ళిద్దరూ అయితే ఒప్పుకున్నారు.
అదే ఫ్రంట్.
లాస్ట్ టైం Goa వచ్చినప్పుడు చక్కగా అన్ని వాటర్ యాక్టివిటీస్ చేయగలిగాము, ఓన్లీ స్కూబా డైవింగ్ తప్పితే.
అదిగో తెస్తున్నారు, అదిగో అదిగో. ఇది కోటి అరే చిన్నది బుల్లిది.
ఈసారి ఆర్యన్ మరి చిన్నపిల్లాడు కదా, వాడు ఏంటంటే వాడు లేకపోతే మమ్మల్ని ఏ యాక్టివిటీకి వెళ్ళనివ్వడు అనమాట. సో ఏ water Activities చేయడానికి కుదరదు అనుకున్నాము.
తాతయ్య, how is the back water trip?
లక్కీగా ఈ కయాకింగ్కి చిన్నపిల్లల్ని కూడా అలౌ చేస్తారనమాట. నాకు ఇలాగ వాటర్ యాక్టివిటీస్ ఏదన్నా అయితే చాలా ఇష్టం, అసలు కొద్దిగా కూడా భయం అనిపించదు. కానీ ఫస్ట్ టైం ఆ చిన్న బోట్ కదా, కొంచెం ఇలా ఇలా ఊగినా పడిపోతుందేమో అనిపించేటట్టుంది.
Kidnap చేసి తిప్పుతారు ఇటు.
లోపల నాకు కూడా కొంచెం భయం ఉంది, కానీ ఇంకా అలాగ మేనేజ్ చేసి మమ్మీ వాళ్ళకి ధైర్యం చెప్పి పంపించాము. మీరు నమ్మరండి, అసలు బిగిసిపోయారు తెలుసా మా డాడీ మమ్మీ కూడా. మీకు ముందు ముందు వీడియోలో కనిపిస్తుంది, అసలు కదలలేదన్నమాట. జస్ట్ ఆ పెడల్ మూవ్ చేసేది తప్పితే ఆ బుర్ర కూడా తిప్పలేదు, ఎక్కడ పడిపోతుందో బోట్ అని చెప్పి. ఇక్కడ చాలా మంది అక్కడక్కడే ఫిషెస్ పట్టి బయట పైన ఒక బ్రిడ్జ్ ఉందన్నమాట, ఆ బ్రిడ్జ్ మీద అమ్ముకుంటున్నారు. ఎటు చూసినా మనకి Goa లో సీ ఫుడ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెష్ గా అప్పటికప్పుడు తెచ్చిన ఫిష్ ని కాల్చి లేదంటే రకరకాలుగా ట్రై చేసి ఇస్తూ ఉంటారు.
అయిపోయిందిరా.
నిజంగా నాన్ వెజ్ లవర్స్ కి అలాగే సీ ఫుడ్ లవర్స్ కి Goa చాలా మంచి ప్లేస్. మేమున్న ప్లేస్ లో అయితే ఫుడ్ కూడా చాలా చాలా బాగుంది.
ఊగినా ఏమవుదో అంటున్నా.
కయాకింగ్ బోట్ స్టార్ట్ అయిపోయింది. డాడీ వాళ్ళని ముందు పంపించేశారు.
అది ఊగినా ఏమవుదు మనం.
వాళ్ళు స్లోగా వెళ్తూ ఉండగా మేము కూడా వాళ్ళని వాళ్ళ వెనకాల వెళ్ళామన్నమాట.
తాతయ్య జాగ్రత్త. అయ్యో
వన్ అవర్కి టూ ఫిఫ్టీ ఛార్జ్ చేశారనమాట. మొత్తం టూ బోట్స్కి కలిపి మాకు ఫైవ్ హండ్రెడ్ అయింది.
ఇధర్
మనకి ఇలా బయటకు వచ్చినప్పుడు the best పార్ట్ ఏంటంటే మనం ఎక్కడికైనా సరే ఓన్ వెహికల్స్ లాగా అక్కడ రెంట్కి తీసుకుని కార్ అంటే కార్, లేదంటే బైక్ అంటే బైక్ తీసుకుని వెళ్ళొచ్చు.
ఇటు ఇటైతే బాగుంది కదా, అటు ఎక్కువ
మాక్సిమం కార్స్ కంటే మనకి బైక్సే బాగా దొరుకుతాయి.
ये कौन सा साइज बेटर है भैया इससे?
అదే చెప్పానా అటు బీచ్ కదా అన్న లోతు ఎక్కువ.
దీనిని కయాకింగ్ ఇన్ బ్యాక్ వాటర్స్ అంటారు. ఇటు మా ముందర మా మమ్మీ వాళ్ళు వెళ్తున్నారు కదా, అటువైపు రైట్ సైడ్కి వెళ్తే మనం బీచ్కి వెళ్తాము.
ఇద్దరు ఎత్తేసారు.
అదే లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇలాగ పాయలు ఉంటాయి కదా, అలా లోపలికి అనమాట. ఇప్పుడు ముందు ముందు వీడియోలో కనిపిస్తుంది, చాలా బాగుంటుందండి.
అదే వెళ్ళిపోద్ది, నువ్వు ఎదగల ఫ్లో
మార్నింగ్ అయితే మనకి వాటర్ లెవెల్ అన్నది హైట్ ఉంటుంది, ఈవినింగ్ అన్నది కొంచెం తగ్గిపోతుంది. ఆటు పోటు అంటారు కదా, అలా అన్నమాట.
వెళ్ళిపోతుంది అదే.
మేము ప్లాన్ చేసుకోకుండా కరెక్ట్ టైంకి ఈ కయాకింగ్ అన్నది స్టార్ట్ చేసాము. లెవెన్ ఆ టైంకి వాటర్ లెవెల్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది.
నువ్వు అయిపోతుంది.
తర్వాత మేము ఇదే ప్లేస్కి ఆఫ్టర్నూన్ వచ్చాము. అంటే ఒక ఫోర్ అలా అయిపోతుంది, ఈవినింగ్ అయిపోతుంది.
ఆ,
ఆ టైంకి అసలు వాటరే లేదు.
డాడీ
సో మంచి టైంలో మేమైతే కయాకింగ్ చేసాము.
తాగుతూ పడిపోయినా.
నువ్వు వదిలేసి అమ్మ చేస్తుంది కదా, బోట్ అక్కడ పె- ఆ, నీ దగ్గర పెట్టుకో అంతే.
చాలా చాలా బాగుంది అసలు. ఇక్కడ నేను ఫ్రంట్ కూర్చున్నాను కదా, మొత్తం బోట్ అంతా కూడా నేనే హ్యాండిల్ చేసుకున్నాను. ఆర్యన్కి ఇంకొక పెడల్ ఇచ్చారు కానీ వాడు చిన్నపిల్లాడు కదా, సరదాగా ఆడుకున్నాడు అంతే.
ఆర్యా ఓపకరా.
ఇంకా ఎక్కడ కదిలితే ఏం పడిపోతాయా అని చెప్పేసి వీడియో కూడా చాలా జాగ్రత్తగా తీశారు ఈయన.
తాతయ్య తాతయ్య తాతయ్య.
అరే రే
ఫోన్స్ అవి మునిగిపోకుండా ఉండడానికి వాళ్ళు ఒక బ్యాగ్ అయితే ఇచ్చారు. వాళ్ళు ఫిషింగ్ అది వెళ్ళినప్పుడు ఆ వాటర్ ప్రూఫ్ బ్యాగ్స్ అవి వేసుకుని వెళ్తారనమాట. ఫోన్స్ అవి పడిపోయినా ఏం అవ్వకుండా ఉంటాయని.
ఇప్పుడే తీసి. అరే చూడు వెనకాల.
ఆ.
ఆర్యన్ సరదాగా ఇలాగా చెట్ల దగ్గరికి తీసుకెళ్ళమ్మా అని చెప్తే అటు డ్రైవ్ చేశాను స్లోగా. ఎంత ప్రశాంతంగా ఉందో అండి, కామ్గా.
చాలా బాగుంది కానీ దూరంగా పొట్టని చూసి భయమేసింది, పాములు వచ్చేస్తే ఏమో అని. నాకు చేతులు పడుతుంది.
ఇటు చూస్తే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా దూరం అయితే వచ్చాం మేము. ఆగుతూ ఆగుతూ అలా సరదాగా నడుపుకుంటూ వెళ్తే ఎంత బాగుందో. కాకపోతే ఇక్కడ మా ఆర్యన్ కొంచెం హడావుడి చేశాడు.
ఉమ్.
వాడికి ఈ బోట్ ఎక్కేటప్పుడే చెప్పామన్నమాట, వాష్రూమ్కి వెళ్ళేసి రారా అని. కానీ వాడు ఇది స్టార్ట్ చేశాక నాకు టాయిలెట్ వస్తుంది, ఎక్కడికి తీసుకెళ్తారు చెప్పండి అని మొదలుపెట్టాడు. నిజంగా పిల్లలతో ఇలాంటివన్నీ ఎంత సరదాగా అసలు ఎంత నవ్వుకున్నామో మేము, ఇక్కడెక్కడ పోసుకుంటావురా బాబు అని.
ఎవరు ప- ఎవరు పట్టు వెళ్తారు?
మా డాడీ వాళ్ళైతే చాలా దూరం నడుపుకుంటూ వెళ్ళిపోయారు. ఇద్దరు పెడలింగ్ చేస్తున్నారు కదా, సో ఈజీగా కొంచెం ముందరికైతే వెళ్ళిపోయారు అనమాట. మేమైతే సరదాగా అలాగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళాము.
అరే రే నువ్వు ఇగో ఫో కెమెరా ఫోన్ బ్యాగ్స్.
కొంచెం అక్కడ కర్వ్లా ఉంది కదా, అక్కడ వరకు వెళ్ళాక ఇంకా రివర్స్ అవుదాం అనుకున్నాం అనమాట.
అంటే పట్టేసి.
చిన్నగా కూడా కదలకుండా ఉండిపోయారు కదా. ఇంకా మా మమ్మీ వాళ్ళకి <laughs> నడుం పట్టేసింది బాబోయ్ అని ఇంకా గోల గోల చేశారు.
మరి Goa అంటివి.
మేమున్న ప్లేస్లో అస్సలు మాకు అంటే ఎయిర్టెల్కి ఇంత కూడా సిగ్నల్ లేదండి. జియోకి అయితే మంచిగా బీచ్ దగ్గర కూడా సిగ్నల్ అయితే ఉంది. ఫోన్ వస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా కూర్చున్నారు, ఎక్కడ బోట్ పడిపోద్దా అని.
ఇప్పుడు మాట్లాడే పొజిషన్లో లేరురా.
ఇంకా బ్యాక్ అయితే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళటం ఎంత స్లోగా వెళ్ళామో వచ్చేటప్పుడు ఇంకా అంత ఫాస్ట్గా వచ్చామన్నమాట. ఆర్యన్ ఇంకా వాష్రూమ్ అని చెప్పేసి గోల గోల చేశాడు. నిజంగా మమ్మీ వాళ్ళైతే ఇవాళ పెద్ద అడ్వెంచర్ చేశారనే చెప్పచ్చు. వాటర్ అంటే బాగా భయపడే వాళ్ళు ఇలా ఎక్కారంటే గ్రేటే కదా. దిగాక చుట్టుపక్కలంతా కూడా ఇలా టచ్ మీ not plants ఉన్నాయి. ఆర్యన్ ఇది ఫస్ట్ టైం చూడటం అనమాట, చాలా సంబరపడిపోయాడు. ఇంకా టైం కూడా వన్ థర్టీ కావచ్చింది. ఆర్యన్ ఇంకా ఆకలి అని చెప్తే మళ్ళీ రూమ్కి స్టార్ట్ అయిపోయామన్నమాట.
వాళ్ళకి యాసిడ్ కూడా ఉండాలి కదా.
మేము Goa మొత్తం కూడా ఇలాగా బైక్స్ మీద ట్రావెల్ చేసాము. ఇలా బైక్స్ మీద తిరగటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మొత్తం అంతా మనకి క్లియర్గా తెలుస్తుంది రూట్స్ అవి కూడా.
అంటే ఇంకా మొత్తం స్కిన్ టోన్ వైట్ కాబట్టి చిరాగ్గా కూడా అనిపించదు.
అండ్ మనం నేచర్ని కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు, షాపింగ్స్ అవి చేసుకుంటూ వెళ్ళొచ్చు. మేమున్న ఈ ఏరియా అంతా కూడా కామ్గా నీట్గా చాలా బాగుంది. మొత్తం Goa అంతా కూడా నీట్నెస్ అండి మెయిన్. అసలు ఎక్కడ కూడా చెత్త అన్నది పారిపోరు, చాలా క్లీన్గా ఉంటుందన్నమాట. మెయిన్ ఇక్కడ టూరిజం కదా, అందరినీ ఫారినర్స్ని అట్రాక్ట్ చేసుకోవడానికి కొంచెం సింపుల్గా క్లాస్గా ఉండేలాగా డిజైన్ చేసుకున్నారు మొత్తం అంతా.
ఏం చేయాలో తెలియట్లేదు. బాగా చూపించచ్చు.
ఎక్కడైనా సరే బార్ అండ్ రెస్టారెంట్స్ ఇలాగా సర్ఫింగ్ స్కూల్ మనకి ఇలాంటివి ఎక్కువ ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన ఫారినర్స్ మాక్సిమం సర్ఫింగ్ లాంటివి చేస్తూ ఉంటారు బీచెస్లో. మనకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మనకి సర్ఫింగ్ కూడా నేర్పిస్తారు. వన్ అవర్కి మనకి ఫోర్ హండ్రెడ్ ఎంతో ఛార్జ్ చేస్తారనమాట ఇద్దరికైతే.
నార్త్ Goa ఏముండదో మనం ఉండలేము అక్కడ.
చాలా రీజనబుల్ అనిపించింది. మనకి స్విమ్మింగ్ రాకపోతే వాళ్ళు లైఫ్ జాకెట్స్ అవి ఇచ్చి మనతో పాటు ఒక ట్రైన్డ్ కోచ్ ఉంటాడు.
బీచ్ ఉంటది కానీ
అతనితో నేర్పిస్తారనమాట. నేను ఈ ఫైవ్ డేస్లో ఎలా అయినా సరే ఒక్కసారైనా సర్ఫింగ్కి వెళ్దాం అనుకున్నాను.
ఇక్కడైతే మనం ఆడుకుంటున్నాం, అక్కడ ఆడుకోవడానికి ఉండదు అనమాట.
బట్ నాకేదో అయిపోతుందేమో అని చెప్పేసి ఇటు మా అమ్మ అయితేనే అలాగే మా ఆర్యన్ అయితేనే అసలు నన్ను వెళ్ళనివ్వలేదు. ఎలా అయినా ఆర్యన్ని పడుకోబెట్టైనా సరే వెళ్దామని చాలా అంటే విశ్వ ప్రయత్నాలు చేశాను అనమాట. కానీ నాకు కుదరలేదు. ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. ఈ రిసార్ట్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ మేము నడిచి వెళ్ళే చోట లెఫ్ట్ సైడ్ అలాగే రైట్ సైడ్ కూడా ఈ రూమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇలా గార్డెన్ వ్యూ అన్నమాట. మొత్తం అంతా కూడా ఇలా వుడ్తో చేసినవే ఉంటాయి.
Goa ఎంత మంచిదో చెప్పనా? వాటర్ ఆన్ చేసుకోవడం కా- అలాంటి ట్యాంకులు ఇస్తారు కాబట్టి ఈ Goa చాలా మంచిది.
నేను చెప్పాను కదండి, మమ్మీ వాళ్ళకి ఒకటి గార్డెన్ వ్యూ దొరికింది, బీచ్ వ్యూ దొరకలేదు.
అక్కడ ఎవరు లేర్రా.
ఇప్పుడు ఆర్యన్ ఉన్న రూమ్ అమ్మ వాళ్ళదన్నమాట. పేరుకు మాత్రమే రూమ్ తీసుకున్నాము, కాకపోతే అందరూ కలిసి ఉండేవాళ్ళం కదా. జస్ట్ నైట్ వెళ్ళి పడుకోవడానికి మాత్రమే రూమ్ కీస్ అనేవి ఓపెన్ చేసేవాళ్ళం. మిగతాదంతా కూడా ఇంక ఈ రూమ్లోనే సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అందరూ.
ఇక్కడ పెట్టే మున్ను.
ఎండకి ఎండ, చలికి చలి అంటే ఇదేనేమో. అసలు రాత్రి ఎంత చల్లగా ఉంటుందో పొద్దున్న అంత వేడిగా ఉంటుంది. ఇంక ఇలాంటి చోట సమ్మర్ అయితే ఇంకా మామూలుగా ఉండదు అనుకుంటా. మార్నింగ్ రైస్ అలాగే మేము కర్రీ కూడా కుక్ చేసేసుకున్నాం కదా, చూపించాను కదా వీడియోలో. ఇంకా హ్యాపీగా వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఒక కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. కొంచెం కయాకింగ్ చేసాక కాస్త నడుం నొప్పిగా అనిపించింది అందరికీ. ఎంత కాదన్నా అంటే కొంచెం కదలకుండా అలా కూర్చుంటూ ఉంటాం కదా, దానివల్లనేమో. అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ బయటికి వెళ్ళాము.
ఆడు చల్లగాలి వస్తుంది ఇప్పుడు.
మాకు కొంచెం దగ్గరలో కోలా బీచ్ అని ఒకటి ఉంది. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట రూమ్ నుంచి బైక్ మీద. సో ఈవినింగ్ చేసి అక్కడికైతే వచ్చాము. రోడ్డు అస్సలు బాగోదు, పైగా అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి కదా ఇలాంటి కొండ ప్రదేశాల్లో, దానివల్ల కొంచెం బురద బురదగా కూడా ఉంది. మాతో పాటు వచ్చేవాళ్ళు ఒక రెండు బైక్లు అండి, పాపం అక్కడ నీళ్ళల్లో పడిపోయారు, మొత్తం బురద బురద అయిపోయింది. చాలా జాగ్రత్తగా వచ్చాము ఇక్కడికైతే. మనకి ఇది మంచి లొకేషన్ అన్నమాట. ఫొటోస్ అవి అసలు ఎక్సలెంట్గా వస్తాయి. చూడ్డానికి ఇలా కనిపిస్తుంది కానీ చాలా హైట్లో ఉన్నాము ప్రజెంట్ అయితే. ఇంకా ఈ రాయి బ్యాక్ సైడ్కి కొంచెం అటు ఇటుగా వెళ్తే పడిపోతారనమాట.
సరదాగా ఇక్కడ కొన్ని స్నాప్స్ అయితే దిగి ఇంకా బీచ్కి అయితే వెళ్ళాము. ఇదంతా కూడా మనకి చాలా హైట్లో ఉంటుంది. చివరికి వెళ్ళి ఫొటోస్ అవి దిగటం కూడా అంత సేఫ్ కాదు.
బా పప్పాయ్.
అస్సలు మాట వినని క్యాండిడేట్స్లో నాకు మా వారు ఒకరు. అసలు నేను ఎంత భయపడతానో ఆయన అంత లైట్ తీసుకుంటూ ఉంటారు. ఫాస్ట్గా వెళ్ళి ఆ కొండ ఎక్కి నాకు ఒక స్నాప్ తీయని చెప్పగానే నాకు ఇంకా గుండె ఆగిపోయింది. ఇంకా కిందంతా కూడా పెద్ద లొయ్య అన్నమాట. కొంతమంది వచ్చారనమాట. వాళ్ళు చాలా చివరికి వెళ్ళి ఫొటోస్ దిగుతున్నారు. నాకు అలా ఎవరైనా వెళ్ళి ఫొటోస్ దిగుతుంటే ఎంత భయం అనిపిస్తూ ఉంటుందో. ట్రావెలింగ్ సరదాగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రిస్క్లు అయితే మాత్రం తీసుకోకూడదు.
ఏదో కాదు.
చూసారా చుట్టూ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ ఈ మట్టి దారి ఉంది కదండి, అటువైపు నుంచి కిందకి వెళ్తే మనకి పోలా బీచ్ అన్నది ఉంటుంది.
లోపల బాగుంటుంది డాడీ.
ఈ బీచ్కి వెళ్ళాలంటే చాలా కిందకి వెళ్ళాలన్నమాట. చాలా మెట్లు ఉంటాయి. వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది కానీ పైకి వచ్చేటప్పుడు మాత్రం అసలు చాలా కష్టంగా అనిపిస్తుంది.
దిగేటప్పుడు బాగుంటుంది, ఎక్కేటప్పుడే కానీ బాగుంటాయి అమ్మ, వ్యూస్ బాగుంటాయి.
దారిలో వెళ్తుండగా ఈ లీఫ్ చూడండి ఎంత బాగుందో. ముందు అసలు పువ్వు అనుకున్నాను, లీఫ్ ఎంత వైట్ కలర్లో ఉండటం ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. చాలా హైట్లో పక్కన ఏమీ రైలింగ్ లేకుండా ఉంటుంది దారంతా కూడా. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఆర్యన్ అయితే ఇంకా హైట్లో ఉండటం వల్ల ఇంకా ఎత్తుకుని తీసుకువెళ్ళాం కిందకి.
చూడు,
ఇక్కడ కూడా చాలా రిసార్ట్స్ ఉంటాయన్నమాట. మేము ఉన్న చోట అగొండా కదండి, దానికి మనకి షాపింగ్కి వెళ్ళాలన్నా దేనికైనా ఈజీగా ఉంటుంది.
నేను నా కళ్ళు కింద పెట్టాను ఫోన్కి ఒక డైరెక్షన్ వదిలేసి.
ఇది కొంచెం ఇలా కిందకు ఉండటం వల్ల అస్తమాను మెట్లెక్కి పైకి వెళ్ళాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. మోస్ట్లీ ఇక్కడికి వచ్చి స్టే చేసే వాళ్ళందరూ కొంచెం న్యూలీ మ్యారీడే ఉన్నారు. అండ్ అలాగే ఫారినర్స్ కూడా ఎక్కువ ఉన్నారు. మెట్లు దిగి అటువైపుకి వెళ్ళాలంటే మధ్యలో ఇక్కడ ఇది కొంచెం కట్ అయినట్టు అయ్యిందనమాట. అంత ఇసుక ఉండటం వల్ల పడ్డాను. ఎప్పుడు దొరుకుతానా, దేంట్లో ఏడిపించాలా అని చూస్తూ ఉంటారు ఈయన. అయ్యో పడిపోయింది అని అనిపించదు, ఇంకా అస్తమాను నవ్వుతూనే ఉంటాడు.
దివ్య లోతుంది ఇటు. దివ్య వరమేసిన కాడే కాలేయాలి నువ్వు, అక్కడే లోతు లేదు. అదిగో నిన్నే మీరు జోళ్ళు తీయండి, పిల్లాడిని తీసుకోమను. మీరు జోళ్ళు తీసేసి దిగండి. జోళ్ళు అమ్మా మీరు రావాలి మరి, నేను రాలేను.
ఎట్టకేలకి ఇటు నుంచి అటైతే వెళ్ళాము. ఈ వాటర్ అంతా ఎక్కడి నుంచి వస్తుందా అనుకున్నాం అనమాట.
ఇసిరేయండి జోళ్ళు.
ఇంతకీ ఇదంతా కూడా వెనకాల బ్యాక్ వాటర్స్ ఉన్నాయి.
ఇవి.
అక్కడ కూడా కయాకింగ్ చేస్తున్నారు అందరూ. చాలా బాగుంది. బట్ మేము వెళ్ళింది ఇంకా బాగుందన్నమాట. ఇక్కడ పెద్ద లొయ్య ఏమీ లేదు, ఎవరు కూడా లైఫ్ జాకెట్స్ కూడా వేసుకోవట్లేదు. బట్ చూడ్డానికి మాత్రం చాలా కలర్ఫుల్ గా ఉంది. చుట్టుపక్కల కనిపిస్తున్నాయి కూడా ఇవన్నీ రిసార్ట్స్ అలాగే రెస్టారెంట్స్ ఉన్నాయన్నమాట. కొండల మీదే కట్టారు. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అప్పుడే చలి మొదలైపోయింది. ఇంకా మా వాడు మధ్యాహ్నం పడుకోకపోతే విపరీతంగా పేచి పెడుతూ ఉంటాడు. ఇంకా వాడికి ఇంటికి వెళ్ళిపోయి అక్కడ బీచ్లో ఆడుకోవాలని ఉంది. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని గోల గోల చేశాడు అనమాట. వచ్చి ఇక్కడ పావు గంట కూడా కాలేదు, ఇంకా మళ్ళీ వెనక్కి అయితే స్టార్ట్ అయ్యాము.
మన ఇంటి బీచ్ ఆయిల్ కావాలి.
ఇలా ఈ విధంగా డే టూ అయితే Goa లో హ్యాపీగా స్పెండ్ చేసాము. ఇంకా ఆర్యన్ బర్త్డేకి జస్ట్ టూ డేస్ ఉందన్నమాట. Goa లో సెకండ్ డే అయితే ఈ విధంగా కంప్లీట్ చేసాము. తర్వాత రూమ్కి వెళ్ళి మళ్ళీ అక్కడక్కడే తిరిగామన్నమాట. ఇదండి ఇవాల్టి మా vlog. మా ఈ vlog మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.